sangareddy పట్టణం pothireddypally housing board phase one ముప్పై రెండో వార్డులో భక్తుల కొంగు బంగారమై కొలువయ్యున్న శ్రీ సీతారామ శివాంజనేయ మహాశక్తి ఆలయంలో జరిగిన లక్ష kunkumarchana క్రతువుతో కార్తీక మాస ఉత్సవాలు పరిసమాప్తమయ్యాయి. ఈ సందర్భంగా వందలాది మంది మహిళలు పాల్గొని సామూహిక kunkumarchana కార్యక్రమాన్ని అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. శ్రీ సీతారామ శివాంజనేయ మహాశక్తి ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప దంపతుల ఆధ్వర్యంలో ఆదివారం వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య కలశ స్థాపన చేసి అమ్మవారికి విశేష అర్చనలను గావించారు. అనంతరం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ యుక్తముగా సువాసిని మహిళలు సామూహిక లక్ష కుంకుమార్చనను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి పాల్గొని kunkumarchana విశిష్టత గురించి భక్తులకు వివరించారు. తదుపరి అమ్మవారికి నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అమ్మవారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు.
ఇది మధురాంగం స్నానార్థం ప్రవేదాం పరోరకస్నానాం చ కరిష్యే. బృహస్పతి ప్రచోదయాత్. శాంతి శాంతి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
అలంకారం సమర్పయామి, సర్వాభరణం సమర్పయామి.
శ్రీ
నమః సర్వమే ఇది నానావిధపరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ఆగ్నేయసర్వదేవసంప్లే ధూపోయం ప్రతిగృహీతా
ఏకదా బ్రాహ్మణో భవతి.
ఏకదైవ యజమాన ఆయుష్ేభ్యో దదాతి. తేన రక్షాం ధారయామి. యజమానస్య నమస్కరోమి. అందరూ గట్టిగా చెప్పాలి. జగదాంబా విశ్వపాలిని మాతాకి దుర్గా పూజిస్తుంది. ఓం నారాయణే విష్ణుపత్ని ప్రదక్షిణా నమస్కారాన్ ధారయామి.
ప్రచోదయాత్. తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో
ప్రార్థనా నమస్కారాన్ ధారయామి. యస్య కృతాయ నామోత్తర
మాతా కీ జై. వైష్ణవి మాతా కీ జై. జయాంబే దుర్గంబే జయాంబే దుర్గంబే జయాంబే దుర్గంబే. బోలా శంకర భగవానికి
అమ్మవారిని శ్రీమాత్రే అనుకుంటూ ధ్యానం చేస్తూ ఉన్నాం. అమ్మవారికి అమ్మవారు మన గృహే స్థిరలక్ష్మి అన్నీ చెప్పినాం. జాతకం పిల్లా పాపలతో కూడా నిండు నూరేళ్ళు పసుపు కుంకుమ చేసుకొచ్చినవా పువ్వులు చేస్తారు. దాన్ని బట్టే మీకు మేము పోయి kunkumarchana చేసుకొచ్చినాం కానీ మాకేమంటే ఒక్క ఏదో మాట శ్రద్ధగా మంత్రం వింటూ నమః.
నమః.
ఓం హ్రైం హ్రీం శ్రీం కామేశ్వర
శ్రీమాత్రే నమః.
ఓం హ్రైం హ్రీం శ్రీం ధీరంగాయ నమః కిన్నే నమః.
శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఆకాయ నమః.
శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం విజయాయ నమః.
శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సర్వమంగళ
శ్రీమాత్రే నమః.
ఓం ఓం ఐం శరీరానాథమయే నమః. అగస్తమయే నమః.
శ్రీమాత్రే
శ్రీం ప్రభాకరదేవమయే నమః. శ్రీం గరిమాసిద్ధే ఈశిత్వసిద్ధయే నమః. శ్రీం ప్రాకామ్యసిద్ధయే ఇత్యాదే నమః.
శ్రీమాత్రే
నమః. కౌమార్యై నమః. ఓం హైం లక్ష్మీ నమః. ఓం ఐం హ్రీం సర్వవిద్యావిద్యై నమః. ఐం హ్రీం శ్రీం సర్వోన్మా. ఓం ఐం హ్రీం శ్రీం చాయే నమః. హ్రీం శ్రీం సర్వయోన్యై నమః. నమః. ఓం ఐం హ్రీం శ్రీం నమః. నమః. ఆత్మాకర్షిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శరీరాకర్ష. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరంజన్. ఓం ఐం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం సర్వసిద్ధిప్రదస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వానందమయ యోగిన్యై నమః. నమః. ఓం ఐం హ్రీం ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురమాలిన్యై నమః.
బీజాక్షర సంయుతాం సువిధితాం క్లీంకార కామేశ్వరీం సౌబలాం లలిత. అక్షతలు వేసి అమ్మవారి మీద వేయండి. పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఇక్కడ ధూపాన్ని సమర్పిస్తూ ఉన్నారు. ధూపాన్ని చూసి అమ్మవారిని చూసి నమస్కారం చేసుకోవాలి. సాక్షాత్మదయే త్రివాదమిశ్రదయే కర్పూరాకలితై సీతాపదయుతై కోదర్విడా పూరితై ధూపమ ఇదం ఫలం మయా జన్మని జన్మని ఇది ఫలం సమర్పయామి. జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త హారతి కొనవేరాశ్రిత మందార జయ దేవ జయ దేవ. బ్రహ్మా విష్ణు రుద్ర త్రిగుణాత్మక రూప సహజ మాధవయతి హృదయ విహార మణికగ మంగళ దేవ జయ దేవ. జ్యోతిర్వాస్తు విద్యాపీఠాధిపతై మమ మహేశ్వర సుమపూజిత మంత్రస్మిత జయ జయ దేవ కర్పూర మంగళ మహానీరాయ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. అక్షతలు పువ్వు తీసుకోండి. ఫలం దదాతి పాపక్షయహేతుభూత ప్రదక్షిణై గౌరవం మీద వేసుకో. పుత్ర సర్వమంగళ దేవి త్రిశో విద్యావశస్వంతం లక్ష్మీవంతం చ కురు. వారికి kunkumarchana ద్వారా ఈ కార్తీక మాసోత్సవాలను పరిసమాప్తి చేయబోతున్నారు. మీరంతా కూడా మహిళలు నిరంతరం kunkumarchana ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి? సౌభాగ్యం కోసం చేయాలి. చక్కనటువంటి సౌభాగ్యం ఇచ్చేటువంటి తల్లి మాంగళ్య స్వరూపిణి అయినటువంటి మంగళాదేవి. kunkumarchana ఎవరైతే నిర్వహిస్తారో వాళ్లకు సౌభాగ్యం కలుగుతుంది. అందుకనే మహిళలకు తద్వ్రతం అని చెప్పారు. అంటే నిరంతరం మూడు రకాల వ్రతములను ఆచరణ చేస్తూ ఉండాలి. ఒకటి ప్రాయశ్చిత్తాదుల కోసం. మనం కొన్ని తెలిసి తెలియక అపరాధాలు చేస్తూ ఉంటాం. అవన్నిటినీ కూడా ప్రాయశ్చిత్తము ద్వారా అవి పరిహరింపబడతాయి. అందువల్ల మొట్టమొదటి ప్రాయశ్చిత్తం కోసం, రెండు సౌభాగ్యం కోసం, మీ బిడ్డలు మీ కుటుంబం అంతా కూడా చక్కగా వర్ధిల్లాలని చేసేటువంటి, మూడు కామ్యం కోసం. కామ్యము అని అంటే కొంతమందికి ఆ పూర్వజన్మ కృత భాగ్యం ద్వారా కొన్ని కొన్ని లభించు, కొంతమందికి వివాహం కాదు, కొంతమందికి సంతానం కాదు, ఎంత కష్టపడ్డా డబ్బు రాదు. అటువంటి సంపద కోసం చేసేటువంటి వ్రతాలు, అట్లా కామ్యంగా చేసేటువంటి, అంటే కామ్యం అంటే కోరిక ద్వారా చేసేటువంటి వ్రతము.